Komaram Bheem జిల్లాలోని సాయిబాబా ఆలయం యొక్క విశిష్టత ప్రత్యేకతలు ప్రతి గురువారం రోజున ప్రత్యేక పూజలు నిర్వహించి అన్నప్రసాదం అందజేస్తారు. అందుకను భక్తులు అందరూ చాలా పెద్ద మొత్తంలో అన్నప్రసాదములు స్వీకరించి భక్తులందరూ చాలా సంతోషం పడతారు. అందరికీ అనుకున్న కోరికలు తీరుస్తారని భక్తుల నమ్మకం.
ఆసిఫాబాదులో ఆధ్యాత్మిక విజ్ఞాన వికాస కేంద్రంగా పరిఢవిల్లేటువంటి యొక్క సచ్చిదానంద స్వరూపుడైనటువంటి సాయినాథుడి మందిరం రెండు వేల సంవత్సరంలో జనవరిలో ఇది ప్రారంభించబడింది. పూజ్యులైనటువంటి శ్రీ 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 పుష్పగిరి మహా విద్యానృసింహ భారతీ తీర్థ స్వామి వారి యొక్క కరకమలాల చేత దీన్ని ప్రారంభించబడింది, ప్రతిష్ఠించబడింది. అట్లానే పూజ్యులైనటువంటి ఇదే జిల్లాకు చెందినటువంటి పరమహంస పరివ్రాజకులైనటువంటి యొక్క శ్రీ పూలాజీ బాబా గారి ఆధ్వర్యంలో తొంభై ఏడవ సంవత్సరంలో దీనికి శంకుస్థాపన కూడా చేయడం జరిగింది. ఆనాటి నుంచి నేటి దాకా అవిచ్ఛిన్నంగా అనునిత్యం భక్తులతోని ఎప్పుడు కూడా కలకలలాడుకుంటూ ఇక్కడే కాకుండా చుట్టుపట్టు ఉన్నటువంటి యొక్క గ్రామాలలోకి వెళ్ళి కూడా భగ భక్తులందరూ కూడా తండోపతండాలుగా వస్తారు. చాలా ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఒక ఆధ్యాత్మికమైనటువంటి గొప్ప అనుభూతితో అందరూ కూడా ఇచ్చేస్తుంటారు. ఈ ప్రాంతం ఈ సాయిబాబా మందిరం వచ్చిన తర్వాత ఇక్కడ దగ్గర ప్రాంతం అంతా కూడా వృద్ధి పొందింది అనడంలో ఏమాత్రం అనుమానం లేదు. అందుకే అందరికీ కూడా కొంగు బంగారంగా ఉండి ఈ ఈ ఆలయంలో ప్రతి మాసం కూడా అన్నదాన కార్యక్రమాలు, దత్త జయంతి ఉత్సవాలు, అట్లానే వైకుంఠ చతుర్దశి మహాపర్వకాలాలలో సహస్ర దీపాలంకరణ ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా జరుగుతుంటే గురు పౌర్ణిమ ఇలాంటి కార్యక్రమాలతో ఎప్పుడు కూడా అంగరంగ వైభవంగా చాలా గొప్పగా పరిడవిల్లుతున్నది. ఇందులో ఏమాత్రం అనుమానం లేదు.
సంవత్సరాల నుంచి ఈ గుడికి వస్తున్నా. నాకు అనుకున్నవి అన్నీ అవుతున్నాయి, నెరవేరుస్తున్నాయి. నేను మామూలుగా అనుకున్నా అనుకుంటే నాకు ఇల్లు అయింది, నా బిడ్డ పెళ్ళి, అన్ని తీరులో నాకు అన్ని అనుకూలంగా సాయిబాబా అంటే నాకు బాగా నమ్మకం. డైలీ పొద్దున వచ్చి దేవుని దర్శనం చేసుకుని బయటికి వెళ్తా ఎప్పుడు కానీ. పోని భక్తులకు ఇక్కడ మరి ఇక్కడ వచ్చి దర్శనం చేసుకుంటే మరి శ్రీ సాయిబాబా లెక్కనే కనబడుతుంది. అనుకున్నవి మొత్తం కూడా నెరవేరుతాయి. ఇక్కడ అన్ని చోట్ల అందరికీ కూడా అన్ని భక్తులకు కూడా నెరవేరుతున్నాయి. రెబ్బెన, వాంకిడి అన్ని మండలాల నుండి వచ్చి ప్రతి శ్రవణ మాసం కానీ మంచిగా జరుగుతుంది.
కొమరం భీమా జిల్లాలోని సాయిబాబా ఆలయం యొక్క విశిష్టత ప్రత్యేకతలు ప్రతి గురువారం రోజున ప్రత్యేక పూజలు నిర్వహించి అన్నప్రసాదం అందజేస్తారు. అందుకను భక్తులు అందరూ చాలా పెద్ద మొత్తంలో అన్న ప్రసాదములు స్వీకరించి భక్తులందరూ చాలా సంతోషం పడతారు. అందరికీ అనుకున్న కోరికలు తీరుస్తారని భక్తుల నమ్మకం.
ఆసిఫాబాదులో ఆధ్యాత్మిక విజ్ఞాన వికాస కేంద్రంగా పరిఢవిల్లేటువంటి యొక్క సచ్చిదానంద స్వరూపుడైనటువంటి సాయినాథుడి మందిరం రెండు వేల సంవత్సరంలో జనవరిలో ఇది ప్రారంభించబడింది. పూజ్యులైనటువంటి శ్రీ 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 పుష్పగిరి మహా విద్యానృసింహ భారతీ తీర్థ స్వామి వారి యొక్క కరకమలాల చేత దీన్ని ప్రారంభించబడింది, ప్రతిష్ఠించబడింది. అట్లానే పూజ్యులైనటువంటి ఇదే జిల్లాకు చెందినటువంటి పరమహంస పరివ్రాజకులైనటువంటి యొక్క శ్రీ పూలాజీ బాబా గారి ఆధ్వర్యంలో తొంభై ఏడవ సంవత్సరంలో దీని శంకుస్థాపన కూడా చేయడం జరిగింది. ఆనాటి నుంచి నేటి దాకా అవిచ్ఛిన్నంగా అనునిత్యం భక్తులతోని ఎప్పుడు కూడా కళకళలాడుకుంటూ ఇక్కడే కాకుండా చుట్టుపట్టు ఉన్నటువంటి యొక్క గ్రామాలలోకి వెళ్ళి కూడా భగ భక్తులందరూ కూడా తండోపతండాలుగా వస్తారు. చాలా ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఒక ఆధ్యాత్మికమైనటువంటి గొప్ప అనుభూతితో అందరూ కూడా ఇచ్చేస్తుంటారు. ఈ ప్రాంతం ఈ సాయిబాబా మందిరం వచ్చిన తర్వాత ఇక్కడ దగ్గర ప్రాంతం అంతా కూడా వృద్ధి పొందింది అనడంలో ఏమాత్రం అనుమానం లేదు. అందుకే అందరికీ కూడా కొంగు బంగారంగా ఉండి ఈ ఈ ఆలయంలో ప్రతి మాసం కూడా అన్నదాన కార్యక్రమాలు, దత్త జయంతి ఉత్సవాలు, అట్లానే వైకుంఠ చతుర్దశి మహాపర్వకాలాలలో సహస్ర దీపాలంకరణ ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా జరుగుతుంటే, గురు పౌర్ణిమ ఇలాంటి కార్యక్రమాలతో ఎప్పుడు కూడా అంగరంగ వైభవంగా చాలా గొప్పగా పరిడవిల్లుతున్నది. ఇందులో ఏమాత్రం అనుమానం లేదు.
సంవత్సరం నుంచి ఈ గుడికి వస్తున్నా. నాకు అనుకున్నవి అన్నీ అవుతున్నాయి, నెరవేరుస్తున్నాయి. నేను మామూలుగా అనుకున్నా అనుకుంటే నాకు ఇల్లు అయింది, నా బిడ్డ పెళ్ళి, అన్ని తీరులో నాకు అన్ని అనుకూలంగా సాయిబాబా అంటే నాకు బాగా నమ్మకం. డైలీ పొద్దున వచ్చి దేవుని దర్శనం చేసుకుని బయటికి వెళ్తే ఎక్కువ కానీ పోని భక్తులకు ఇక్కడ మరి ఇక్కడ వచ్చి దర్శనం చేసుకుంటే మరి శ్రీ సాయిబాబా లెక్కనే కనబడుతుంది. అనుకున్నవి మొత్తం కూడా నెరవేరుతాయి. ఇక్కడ అన్ని చోట్ల అందరికి కూడా అన్ని భక్తులకు కూడా నెరవేరుతున్నాయి. రెబ్బెన, వాంకిడి అన్ని మండలాల నుండి వచ్చి ప్రతి శ్రావణ మాసం కానీ మంచిగా జరుగుతుంది.